అందరికీ నమస్కారం అండి. అవహేళన పశ్చాత్తాపం. ఒక ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు తన వృద్ధులైన తల్లిదండ్రులతో రైలు ప్రయాణం చేస్తున్నాడు. రైలు కిటికీ ప్రక్కన చోటు దక్కడంతో చాలా ఆనందపడుతున్నాడు. ఆ పక్కనే కూర్చున్న నలుగురు యువకులు ఈ యువకుడిని చూస్తున్నారు. రైలు స్టేషన్ నుండి బయలుదేరింది. ఇంతలో ఆ యువకుడు, నాన్న నాన్న చూడు చూడు, ప్లాట్ఫామ్పై ఉన్న వాళ్ళందరూ వెనక్కి నడుస్తున్నారు అని గట్టిగా కేరింతలు కొడుతూ నవ్వుతున్నాడు. పక్కన ఉన్న ఆ నలుగురు కుర్రోళ్ళు ఈ యువకుడిని చూస్తూ నవ్వుకుంటున్నారు. ఇంతలో ఆ రైలు స్టేషన్ దాటి పక్కనే ఉన్న పల్లె ప్రాంతం వైపుగా వెళుతుంది. మళ్ళీ యువకుడు గట్టిగా, నాన్న నాన్న చూడు, చెట్లు కొండలు రాళ్ళు అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని కేరింతలు మొదలుపెట్టాడు. పక్కన ఉన్న ఆ నలుగురు యువకులలో ఒకడు, అవునా, వెళ్ళు వెళ్ళి గట్టిగా పట్టుకో, పారిపోతున్నాయి అని గేలి చేశాడు. ఇది విని కూడా ఆ యువకుడి తండ్రి హాయిగా నవ్వుతూనే సరే అంటూ కొడుకు వైపు చూస్తూ ఆనందంగా ఉన్నాడు. మళ్ళీ యువకుడు గట్టిగా, నాన్న నాన్న చూడు, అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, మేఘాలు మాత్రం మనతోనే వస్తున్నాయి అంటూ కేరింతలు మొదలుపెట్టాడు. ఇంతలో ఆ నలుగురిలో ఒకడు, అవునవును, మేఘాలని మన రైలు కట్టేశారు, అందుకే మనతోనే వస్తున్నాయి అని వెక్కిరించాడు. పక్కనే ఉన్న తల్లి, అవును నాన్న, మేఘాలు కదా, అలాగే మన వెంట వస్తాయి అని కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. ఇంతలో చిన్న చిరుజల్లులతో కూడిన వర్షం మొదలైంది. ఆ కిటికీ కడ్డీలకి జాలువారుతున్న చుక్కలను చూసి, ఆ చుక్కల్లో నుండి పచ్చని ప్రకృతిని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న యువకుడిని చూసి మళ్ళీ ఆ నలుగురిలో ఒకడు, మీ అబ్బాయిని ఏదైనా హాస్పిటల్లో చూపించండి, ఎందుకైనా మంచిది అని ఎగతాళిగా మాట్లాడుతూ అన్నాడు. ఆ యువకుడి తండ్రి, ఇప్పుడు అక్కడి నుండే వస్తున్నాం బాబు, పుట్టుకతో అంధుడైన మా అబ్బాయికి కళ్ళు తెప్పించలేక ఇన్నాళ్లు ఆగాము. బ్రెయిలీ ద్వారా చదివి సీఏలో దేశంలోనే మొదటి ర్యాంకు వచ్చిందని ప్రభుత్వమే ఉచితంగా వీడికి చికిత్స చేయించింది. ఇప్పుడే లోకాన్ని చూస్తున్నాడు అని ఆనందంగా తండ్రి వెల్లడించాడు. తల్లిదండ్రుల డబ్బుతో విలాసంగా జీవిస్తూ ఇతరులను ఎగతాళి చేస్తున్న ఆ నలుగురు యువకులు తామెంత తప్పుగా ప్రవర్తించామో అని సిగ్గుతో తలదించుకున్నారు. ఒకరిని ఏదైనా అనే ముందు వారి పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం ముఖ్యం. ఇది ఇంతటితో సమాప్తం.